ధర్మస్థలలో ఏం జరుగుతోంది? ధర్మస్థలలో నిజంగానే అన్ని మృతదేహాలు ఉన్నాయా? అసలు ధర్మస్థల ఎక్కడుంది? ధర్మస్థల దక్షిణ కర్ణాటక ప్రాంతంలో ఉంది. ధర్మస్థల అనేది మంజునాథ స్వామి ఆలయం ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రం. ఈ ఊరు ఎందుకు ప్రాశస్త్యం పొందిందంటే మంజునాథ స్వామి స్వయంభూగా వెలసినటువంటి పుణ్యక్షేత్రం ఇది. జైనుల కుటుంబంలో జన్మించినటువంటి మంజునాథ స్వామి ఆ తర్వాత అంచెలంచెలుగా పెరుగుతూ అక్కడ ఎంతో మహిమగల దేవుడిగా పేరు పొందాడు. అందువల్ల ఇక్కడికి కేవలం కర్ణాటక ప్రజలు మాత్రమే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, అలాగే కేరళ, తమిళనాడు నుంచి కూడా ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడికి అనేక మంది విద్యార్థులు కూడా వస్తుంటారు. జైనుల కుటుంబంలో జన్మించారు. ఒక ఇంటిలో జన్మించినటువంటి శివుడు కాబట్టి అక్కడ ధర్మాదాయ దేవాదాయ శాఖ అయితే దీన్ని అందులోకి తీసుకోలేదు, పరిగణలోకి తీసుకోలేదు. ఇక్కడ ఎంత ఆదాయం వచ్చినా సరే ఆ జైనుల కుటుంబం మాత్రమే, అంటే ఒక హెగ్డేల కుటుంబం అది, ఆ కుటుంబం మాత్రమే నిర్వహిస్తుంది. ఇప్పుడు ధర్మకర్తగా వీరేంద్ర హెగ్డే అనే ఆయన ఇప్పుడైతే ధర్మకర్తగా ఉన్నాడు. ఈయనపై కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. ఇతను బీజేపీకి చెందినటువంటి వ్యక్తే, అలాగే వీళ్ళు కూడా హిందువులే. కానీ నిజాలనేవి మనం చెప్పాలి. నిజాలు ఎప్పటికీ దాగవు, అవి నిప్పు లాంటివి. ఒకవేళ దాస్తే మనల్నే దహనం చేసేస్తాయి, తప్పెవరు చేసినా సరే. ఎందుకంటే ఈ రోజు ఒక పారిశుద్ధి కార్మికుడు బయటకు వచ్చి ఇక్కడ అనేక మంది చనిపోయారు, వాళ్ళందరినీ నేనే ఖననం చేశాను, దాదాపు నూట ముప్పై ఐదు మంది మృతదేహాల్ని ఖననం చేశాను, అందులో స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు, యూనిఫామ్లో ఉన్నటువంటి ఆ స్కూల్ పిల్లల్ని నేను రెండు వేల పదిలో కూడా ఇక్కడ పాతి పెట్టాను. అలాగే శవాలు తొందరగా కుళ్ళిపోవాలంటే నేత్రావతి నది వద్ద ఖననం చేశానని కూడా ఇప్పుడు ఆ విశ్రాంత ఉద్యోగి, అంటే కార్మికుడు ఎవరైతే ఉన్నారో, పారిశుద్ధ్య కార్మికుడు అంటే మున్సిపాలిటీలో పనిచేసినటువంటి వ్యక్తి, అతడు రెండు వేల అతడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య దాదాపు నూట ముప్పై ఐదు శవాల్ని పూడ్చాడంట. చాలా మంది బలవంతంగా పూడ్చేలా నన్ను బలవంతం చేశారు. అయితే రెండు వేల పద్నాలుగులో నా యొక్క కుటుంబ సభ్యులు కూడా వీళ్ళు లైంగికంగా వేధింపులు చేయడంతో ఇక్కడ ఉండడం సేఫ్ కాదని నేను ఈ ప్రాంతం వదిలి బయటికి వెళ్ళిపోయాను. ఇప్పుడు నా అపరాధ భావం నన్ను తినేస్తుంది, ఆ అపరాధ భావం, అందుకే నేను బయటకు వచ్చి ఈ నిజాలు చెబుతున్నానని అక్కడ పోలీసులకి ఫిర్యాదు చేశాడు. అంతేకాకుండా ఒక అస్థిపంజరం యొక్క ఫోటోలు కూడా తీసి ఆధారాలతో సహా చూపించాడు. ఇక్కడ స్థానికులు చెబుతున్నది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడైతే ఇలాంటి మర్డర్లు జరిగాయి, ఎన్ని మృతదేహాలు ఎంతమందిని చంపారో తెలియదు కానీ ఎన్ని మృతదేహాలు ఉన్నాయో మాకు తెలియదు కానీ ఖచ్చితంగా అయితే జరిగింది అని చెబుతున్నారు. ఎందుకంటే రెండు వేల మూడులో ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి అనన్య భట్ అనే ఒక మెడిసిన్ విద్యార్థి ఇక్కడ ధర్మస్థలలో దేవుణ్ణి దర్శించడానికి వచ్చారు. దేవుణ్ణి దర్శించిన తర్వాత ఆవిడ కనిపించకుండా పోయారు. ఆ తల్లి సుజాత భట్, ఆమె తల్లి కంప్లైంట్ చేస్తే పోలీసులు పెద్దగా స్పందించలేదంట. ఇప్పుడు ఆవిడ ఈ యొక్క ఆరోపణలు వచ్చిన తర్వాత నా కూతురు కనిపించకుండా పోయింది, పోలీసులు అప్పుడు మమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పుడైనా కనీసం ఎంక్వైరీ చేయండి, కనీసం ఆ మృతదేహాల్లోనైనా నా కూతురు ఉందేమో చూడండి అంటూ ఆవిడైతే తన ఆవేదనని చెప్పింది. అలాగే రెండు వేల పన్నెండులో కూడా సౌజన్యదేవి అనే ఒక అమ్మాయిని వ్యవస్థను చేసి విచ్చలవిడిగా అంటే అత్యాచారం చేసి ఆ తర్వాత హత్య చేశారు. ప్రైవేట్ పార్టుల్లో కూడా రకరకాలుగా చేశారు వాడు. అది ఇప్పటికీ న్యాయం జరగలేదు వాళ్ళకి, ఆ తల్లిదండ్రులకి. ఇప్పటికి కూడా అనేక వాళ్ళ ఆవేదననైతే చెబుతూ ఉన్నారు. అయినా సరే పోలీసులు పట్టించుకోలేదని ఆ తల్లిదండ్రులు అయితే చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ధర్మస్థల గురించి ఆ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన తర్వాత సమీర్ ఎండి అనే ఒక వ్యక్తి యూట్యూబ్లో ఒక వీడియో చేశాడు, ఈ సీరియల్ కిల్లర్ ఎవరు అనేది. యాభై ఏడు లక్షల మంది చూశారు. ఇలాంటి ఫాల్స్ న్యూస్ నువ్వు ఎందుకు బయటికి చెప్పావు, ఇందులో నిజ నిజాలు తెలియకుండా నువ్వు ఒక వీడియో చేసావని ఇప్పుడు ఆ సమీర్ ఎండి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. నిజాలేంటి అబద్ధాలేంటి పక్కన పెడితే నూట ముప్పై ఐదు మందిని చంపడం అనేది అబద్ధమని కొంతమంది అంటున్నారు, కొంతమంది నిజమని అంటున్నారు. కానీ ఇక్కడ కొంతమంది ఎంతమంది చనిపోయారో మాకు తెలియదు, కానీ జరిగింది మాత్రం వాస్తవం. ఇక్కడైతే ఖచ్చితంగా లైంగిక వేధింపులు జరిపి ఎంతో మంది అమ్మాయిల ప్రాణాలు తీశారు అనేది కూడా కొంతమంది చెబుతున్నారు. ఖచ్చితంగా పోలీసులు అయితే ఇప్పుడు ఆ పారిశుద్ధ్య కార్మికుడిని అదుపులోకి తీసుకుని ఆయన వాంగ్మూలం అయితే తీసుకుంటున్నారు, ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేసిన తర్వాత నిజ నిజాలు తేలితే మాత్రం వాడెవడైనా సరే విడిచిపెట్టమని అంటున్నారు కర్ణాటక పోలీసులు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించింది. ఇందులో నిజ నిజాలు మేము దాయడం లేదు, ఖచ్చితంగా మేము దీని మీద సిట్ వేసి ఎంక్వైరీ చేయించి అన్ని విధాలుగా నిజాలైతే బయట పెడతామని చెప్తున్నారు. ఇక్కడ రాజకీయాలు వద్దు, మతాలు తేవద్దు, తప్పు చేసిన వాడికి శిక్ష పడాల్సిందే వాడెవడైనా సరే. ఎందుకంటే ఇలాంటివి ప్రోత్సహించకూడదు. స్కూల్ యూనిఫామ్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని వాడు అలా చేశాడంటే వాడు మన పిల్లలు ఉండరా? వాడు ఎవడైనా సరే ఈ దేశ ద్రోహే, ఈ దేశానికి మంచిది కాదు. ఈరోజు ఎప్పుడైనా సరే నిజమనేది దాగదు, నిజం ఎప్పటికీ దాగదు. వాడు ఎవడైనా సరే నిజం దాగదు. మనం కూడా తెలిసినటువంటి నిజాలు బయట పెట్టాల్సిందే. ఎవరిని కాపాడే ప్రయత్నం చేయొద్దు, అది మనల్ని ఏదో ఒకరోజు దహించేస్తుంది.